ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు తొమ్మిదవ రాశి ధనుసు రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో గ్రహబలం, గృహబలం, యోగబలం, శాస్త్రబలం, వాస్తుబలం, గుణాబలం, పాదాబలం చూస్తున్నాం రండి. దా జానకిరామ్ ధనుసు రాశి వారి జ్యోతిష్యంకి. ధనుస్సు రాశి వారికి చాలా వరకు అద్భుత కాలమైన యోగం ఉన్నదండి. శంకరుడు, పార్వతి, వినాయకుడు వచ్చిండు. ధనుస్సు రాశి వారి జాతకంలో చెప్పాలంటే రాజయోగం ఉంది వారి పేరు మీద. వారి జాతకంలో చూడాలంటే మాత్రం గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. తొమ్మిది గ్రహాలు ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. రాహుగ్రహం మంచిగా ఉంది, కేతుగ్రహం మంచిగా ఉన్నది, అలాగే గురుగ్రహం మంచిగా ఉన్నది, శుక్రగ్రహం, చంద్రగ్రహం ఈ ఆరు గ్రహాలు బాగున్నాయండి. కుజగ్రహం బాగాలేదు, రవిగ్రహం బాగాలేదు. వీరి పేరు మీద మాత్రం బుధగ్రహం మంచిగా లేదు. అలాగే వీరికి జాతకంలో చూడాలంటే మాత్రం చంద్రగ్రహం మంచిగా లేదండి. ఈ నాలుగు గ్రహాలు మంచిగా లేనందువలన ఆరోగ్యంలో చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం ఉపగ్రహాలు మంచిగా ఉన్నాయి. గురువు శని గ్రహం మంచిగా ఉంది కాబట్టి వీరికి తిరిగి ఉండదు. పట్టిందల్లా బంగారం ఉంటుంది. అనుకున్న పని సాధి సాయమయ్యే అవకాశం ఉంది. ఆకస్మికంగా వీరికి సువార్తలు వినే అవకాశం ఉంది. విలాస వస్తువులు కొనటం కానీ తీసుకోవడం కానీ అమ్మటం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకోటి విలాసమైన విహారం తిరిగే అవకాశం ఉంది. శుభకార్యాలు కలిసి వస్తాయండి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరికి ఎక్కడ పోయినా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు నడుస్తున్న ఘడియ మంచిగా ఉంది. కానీ దరిద్రవంతుడిని ఎవరు కాపాడలేరండి, అదృష్టవంతుడిని ఎవరు చెడగొట్టలేరండి. అలాగే ఒక సామెత ఉంది, ఆ సామెత వీరికి వర్తిస్తుంది. మూల నక్షత్రం వారు మాత్రం సరస్వతి మాత నక్షత్రంలో పుట్టిన వారికి చదువు విషయంలో కలిసి వస్తుంది. విద్యార్థులకు, విద్యార్థినులకు, చిన్నపిల్లల బాలలు ఐదు సంవత్సరాల నుంచి పడితే పదకొండు సంవత్సరాల వరకు కలిసి వస్తుంది. పదకొండు నుంచి ఇరవై ఒక్క సంవత్సరం ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇరవై ఒక్క సంవత్సరం నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్న వారికి ఇబ్బంది ఉంటుందండి. అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, కాలేజీ వారు కావచ్చు, అలాగే గురుకులంలో చదువుకునే వారు కావచ్చు, ఎస్సీ వర్గం కావచ్చు, ఎస్టీ వర్గం కావచ్చు, ఏ కుల మతస్థులైనా సరే చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. రాష్ట్రపరంగా, దేశపరంగా, గ్రామపరంగా, హై స్కూల్ పరంగా, జిల్లా పరంగా, అలాగే మాత్రం కాలేజీ పరంగా మాత్రం నంబర్ వన్ స్థానం తెచ్చుకునే అవకాశం ఉంటుంది. వీరికి వయసు తక్కువ ఉన్నా మాత్రం మేధస్సు శక్తి చాలా ఉంటుందండి. దైవభక్తి చాలా ఉంటుంది. అలాగే సనాతన ధర్మం పాటించే అవకాశం ఉంటుంది. రెండవ నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం వారికి కూడా కలిసి వస్తుంది. కానీ మాత్రం మూల నక్షత్రం వారికి సరస్వతి అనుకూలత ఉంటే పూర్వాషాఢ నక్షత్రం వారికి లక్ష్మి అనుకూలత ఉంటుందండి. వారు అడవిలో పోయిన అన్నం దొరికే అవకాశం ఉంది. అనుకూల పని జయమయ్యే అవకాశం ఉంది. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంది. వీరు వివాహం ఇష్ట ప్రకారం చేసుకోవాలనుకునే వారికి చాలా అతి కష్టం ఉంటుందండి. జాగ్రత్తగా ఉండాలి. గవర్నమెంట్ ఉద్యోగస్తుల వారు ఏ డిపార్ట్మెంట్లో ప్రయత్నం చేస్తున్న వారు అయినా కలిసి వస్తుంది. వారు న్యాయరంగంలో ఉద్యోగం పొందేవారికి కలిసి వస్తుంది. అలాగే ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి, రక్షణ రంగం వారికి అతి కష్టం మీద కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇరిగేషన్ ఆఫీసర్లకు కలిసి వస్తుంది. వ్యవసాయదారులకు లాభం ఉంటుంది. అలాగే రోడ్ల భవనాల శాఖ వారికి లాభం ఉంటుంది. రెవెన్యూ రంగం వారికి తిరుగు ఉండదు. ఇంకా డ్రైవర్లకు చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే ఆర్టీసీ రంగం వారికి, అలాగే మాత్రం సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే రంగం వారికి ఇబ్బందులు తప్పవండి, చిక్కులు చికాకులు తప్పవు. అలాగే మాత్రం లేబర్ వర్క్ చేసేవారు డా ముఖ్యంగా మాత్రం ఇబ్బందులు ఉంటాయండి. ముఖ్యంగా మాత్రం నాలుగు చక్రాలు మూడు చక్రాలు నడిపేవారు ఆట వారికి మాత్రం చాలా ఇబ్బందులు, చిక్కులు చికాకులు ఉంటాయి. అలాంటి చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మైసమ్మకు పూజ చేయాలి, ఆంజనేయ స్వామికి పూజ చేయాలి, తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ మాత్రం నిరుద్యోగులు శుభవార్త వినే అవకాశం ఉన్నాయి. కానీ గవర్నమెంట్ పరంగా మాత్రం చాలా వరకు స్త్రీలకు లాభాలు ఉంటాయండి, పురుషులకు ఇబ్బందులు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. వీరి జాతకంలో ఎవరు పూజ చేసిన చేసినా చేయకపోయినా మాత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ చేయాలి. శనివారం అచ్చుబాటు అవుతుందండి. కానీ మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం శుభకార్యం చేయాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. గృహ నిర్మాణం చేయాలనుకునే వారు కూడా కలిసి వస్తుంది. అంతా బాగుంది కానీ నరదిష్టి బాగలండి బాగలేదండి. ఈ నరదిష్టి దరిద్రం కర్మ వెళ్ళిపోవాలంటే మాత్రం నరుని కన్నుకు నాపరాళ్లే పగిలిపోతాయండి. మనం ఎంత, మీరెంత, నేనెంత, ప్రపంచంలో ఎవరైనా సరే కళ్ళల్లో పడ్డారనుకో మాత్రం నా ఒక్కొక్కరు నాలుకే మంచిగా ఉంటుంది, ఒక్కొక్కరు నాలుకే మంచిగా ఉండదు, ఒక్కొక్కరి కన్ను మంచిగా ఉంటుంది, ఒక్కొక్కరి కన్ను దరిద్రం ఉంటుంది. అందుకని మనం తిండి అయినా సరే సైడ్కి తీసుకుని తినాలంటారు. ఆ దరిద్రవాదులు నరదిష్టి ఎక్కువ ఉంది. ఆ నరదిష్టి పోవాలంటే లక్ష్మీనరసింహస్వామికి దర్శనం చేసి జపం, హోమం, నామం చేయాలండి. కానీ గోదానం, భూదానం, వస్త్రదానం, అలాగే లేదా మాత్రం బియ్యం దానం చేయటం, అన్నదానం చేయటం చాలా వరకు శ్రేయదాయకం అయ్యే అవకాశం ఉందండి. చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వస్తాయండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.